వేములవాడ పట్టణ స్థానిక బీఆర్ఎస్ పార్టీ నేత కట్కూరి శ్రీనివాస్ ప్రభుత్వ విప్ మరియు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ ఆయన్ను సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు తనను ఆకట్టుకున్నాయని, ప్రజల కోసం మరింతగా పనిచేసేందుకు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నానని కట్కూరి శ్రీనివాస్ పేర్కొన్నారు. కట్కూరి శ్రీనివాస్ వెంట దాదాపు రెండు వందల మంది కార్యకర్తలు కూడా కాంగ్రెస్ గూటికి చేరారు. ఈ చేరికలు పట్టణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారాయి. ప్రజల మద్దతుతో కాంగ్రెస్ పార్టీని మరింత బలంగా తీర్చిదిద్దుతామని ఆది శ్రీనివాస్ ఇందు సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, CESS director Namala Uma, market committee డైరెక్టర్లు దైత కుమార్ కృష్ణ, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పార్టీ నేతలు బింగి మహేష్, గూడూరి మధు, పాత సత్యలక్ష్మి, తోట లహరి, పీర్ మహమ్మద్, భాషెట్టి రవీందర్, పులి రాంబాబు, పుల్కం రాజు, కూరగాయల కొమరయ్య, ఇప్పాపుల అజయ్, మైలారం రాము, ముప్పిడి శ్రీధర్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ చేరిక కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
అలాగే ఎర్రవెల్లి రాజశేఖర్ గారు.
చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఆదరించాలి, దీవించాలని కోరుతున్నాను.
మాజీ వైస్ చైర్మన్ దిగ్మేష్ గారు మాట్లాడారు. ఉప సర్పంచ్ గారు ఇలా మా కాంగ్రెస్ పార్టీ.
నాకు కాంగ్రెస్ పార్టీ నా జీన్స్లో నా అనువనువు ఉన్న పార్టీ. కొన్ని రోజులు అనివార్య కారణాల వల్ల వేరే పార్టీలో చేరినా వెంకటస్వామి గారు అన్నట్టు విడిచిపెట్టినట్టు కాదు, కానీ నా మనసంతా ఒక కాడ, చెత్తంతా ఒక కాడ, మీకు తెలుసో తెలియదు. నా శరీరం అంతా కాంగ్రెస్, నా శరీరం అంతా కాంగ్రెస్. తొంభై ఐదు నుంచి రెండు వేల వరకు సింగిల్ విండో గెలిచిన కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మిత్రులందరూ నా పాత సోదరులే. నేను ఎక్కడికే పోలేదు, మళ్ళీ నా ఇంటికి నేనే వచ్చిన, నా ఇంటికి నేనే వచ్చిన. కొంతమంది విదేశాలకు పోయి మళ్ళీ ఇంటికి వస్తే రాలేదా, తిరిగి వచ్చినా కానీ తప్ప నా ఇల్లు, నా పుట్టినిల్లు, నాది మొత్తం కాంగ్రెస్ పార్టీ. ఎమ్మెల్యే గెలిచేదాకా ఒక ఎత్తు ఉంటుంది, గెలిచిన వాళ్ళే hyderabad లో ఢిల్లీలలో రాజభోగాలు అనుభవించుకుంటుంటారు కొంతమంది ఎమ్మెల్యేలు. కాదు, గెలిచిన ప్రజల్లో పట్టే ఉంటున్నారు, అప్పుడు ఓడిపోయినా ప్రజల్లో పడి ఉన్నారు, ఇప్పుడు గెలిచినా నిరంతరం ప్రజల్లో పట్టే ఉంటున్నారు. కుటుంబాన్ని కాపాడుకుంటూ ఈ ప్రాంత ప్రజలకు ఎర్ర చెరువు అయితేంది, పటేల్ చెరువు అనేక పోరాటాలు, అనేక కార్యక్రమాలు, అనేక నిరంతరం. మరి నిజంగా చెప్పాలంటే మీకు నమస్కారం పెట్టారు, కానీ మరి మా ఆది వదిన వదినకు మాత్రం ఖచ్చితంగా నమస్తే పెట్టాలి. ఎందుకు అంటే నిరంతరం ప్రజల్లో పట్టి లాస్ట్కు ఒకవేళ ఇన్ కేసు ఏదైనా ఎవరికి ఏం చెప్పరాదు, ఎక్కడ ఏం రాదు అన్న, నా జీవితం ఉన్నన్ని రోజులు ఇక నుండి కాంగ్రెస్ పార్టీ నుండి మారా. కాంగ్రెస్ పార్టీ వేములవాడలో మీ నాయకత్వంలో మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లను మేమందరం గెలిపించుకొని మీ సహకారంతో అందరు చప్పట్లు దయచేసి వేములవాడ మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు అందరూ కూడా మీ సారథ్యంలో గెలిపించుకొని మీ అందరినీ మమ్మల్ని అందరూ కూడా చల్లగా కాపాడాలని ఆ రాజరాజేశ్వర స్వామి భగవంతుడు కోరుకుంటూ.
మనసులో ఒక ఆలోచన వచ్చింది, మళ్ళీ వెళ్దాం మన ఇంటికి, మళ్ళీ వెళ్దాం మన ఇంటికి. కాంగ్రెస్ పార్టీ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది, అనేక అభివృద్ధి నిధులు తీసుకొని వస్తుంది. ఈరోజు కంకణ బద్దులై కాంగ్రెస్ పార్టీ వేములవాడ కోసం ఉంటుంది కట్టుబడి, ఈ జిల్లా కట్టుబడి ఉంటుంది. కాబట్టి నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళాలని ఈరోజు కట్కూరి శ్రీనివాసరావు కూడా మిత్ర బృందం రావడం, వారు పది మాసాలుగా మమ్మల్ని సంప్రదించినప్పుడు సరైన సమయంలో సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా మిమ్మల్ని పార్టీలో తీసుకుంటామని చెప్పని చెప్పిన సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ వారికి ఈరోజు రమ్మని వేములవాడ పట్టణ కాంగ్రెస్ యావత్తు కూడా వేదిక మీద ఉంది. ఈరోజు నియోజకవర్గం సంబంధించిన పెద్దలందరూ కూడా సమక్షంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా ఈ రోజు చేరారు. మీ యోగక్షేమాలు కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. మీరు మీ మిత్ర బృందం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని పేదలకు అందజేయడంలో కృషి చేయాలని చెప్పని నిస్వార్థంగా సేవ చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పని సందర్భంగా ఈ రోజు చేరినటువంటి కట్కూరి శ్రీనివాస మిత్ర బృందానికి నా వైపు నుంచి తెలియజేస్తూ, రాజకీయంగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఉండవలసిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న ప్రతి అంశం కూడా పేదవాడు చేయడానికి కోసం కంకణ బద్దులు పనిచేసేటువంటి నాయకత్వం అవసరం. కాబట్టి ఈ రోజు పిలుపునిస్తున్న వేములవాడలో గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇతర పార్టీలకు వెళ్ళిన వారిని తిరిగి కాంగ్రెస్ పార్టీకి రమ్మని స్వాగతిస్తున్నాం, త్వరితగతిన రావాలని పిలుపునిస్తున్నాం. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరాలని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు చెప్పారు. కాబట్టి రండి, కాంగ్రెస్ పార్టీలో చేరండి. ఈరోజు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో పేదలను అభివృద్ధి పథంలో తీసుకుని పోయే ప్రయత్నం చేద్దామని యువతకు కూడా పిలుపునిస్తున్న కాంగ్రెస్ పార్టీ చేపట్టే కార్యక్రమాలకు మద్దతుగా మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఈ ప్రాంతంలో ఈరోజు అభివృద్ధిలో చూడండి, విద్య, వైద్యము, ఉద్యోగాలు అరవై వేలు కల్పన చేసినాం. ఈరోజు బ్రిడ్జిల నిర్మాణం కానీ, రోడ్ల నిర్మాణం కానీ, ఇతరత్ర అన్నిటి కూడా చేసేటువంటి ప్రయత్నం కూడా చూడాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్తూ, మరి ఈనాటి ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి వేములవాడ సంబంధించినటువంటి నాయకత్వాన్ని కూడా ప్రత్యేక అభినందనలు అందజేస్తూ.